సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. Phone number six three zero two four double zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four double zero eight one four. జై వారాహి మాత. Welcome to my channel. అమ్మవారి కృపాకటాక్షాలు మనందరి మీద ఎల్లవెల్లలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నానండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మన వీడియోలో మనం చెప్పేది ఏమిటి అంటే, డబ్బు కోసం ప్రయత్నించేవారు, డబ్బు సమస్యలు ఉన్నవారు ఈ యొక్క డబ్బు అయస్కాంత నెంబర్ అంటే మనీ మ్యాగ్నెట్ నెంబర్ ఒకటి ఉందండి. ఈ నెంబర్ని కనుక మనము బ్రొటనవేలు ఎడమ చేతిలో బ్రొటనవేలు కింద శుక్రస్థానంలో కనుక ఈ నెంబర్ మనం రోజు రాసుకుంటూ ఉంటే తప్పకుండా మనీ అట్రాక్షన్ అనేది జరుగుతుందండి. అలాగే ఈ నెంబర్ని రోజు కూడా మీరు ఒక బుక్ పెట్టుకొని ఒక యాభై ఐదు సార్లు కనుక మీరు మనస్ఫూర్తిగా మీ ఇష్ట దైవాన్ని తలుచుకొని అందులోని అమ్మవారిని తలుచుకొని చేస్తే తప్పకుండా మనీ అనేది మీకు ఆకర్షితం అవుతుందండి. చాలామంది డబ్బు కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈ జీవితంలో ప్రతి ఒక్కరికి డబ్బు సమస్యలు అనేవి లేని వాళ్ళు ఉండరు. ఎంత డబ్బు వచ్చినా సరే ఏదో ఒక సమస్య మనకి వెంటాడుతూనే ఉంటుంది. అయితే ఈ డబ్బు సమస్యల కోసం మనము చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటాము. డబ్బు అనేది సకాలంలో మన చేతికి అందాలి అంటే ఈ పరిహారము అనేది చేసి చూడండి. ఈ నెంబర్ని కనుక మీరు రోజు మీకు కావాల్సినప్పుడు మీరు ఈ నెంబర్ని రోజు కనీసం యాభై సార్లు రాస్తూ ఉండండి. ఒక లెవెన్ డేస్ లేదా ఫైవ్ డేస్ మీకు అవసరం ఉన్న డబ్బు అవసరం ఉన్నప్పుడు ఇలా రాసి చూడండి. లేదా ఈ నెంబర్ని మీ బొటనవేలు యొక్క చేతి కింద ఎడమ చేతిలో బొటనవేలు కింద శుక్రస్థానంలో కనుక రోజు రాత్రి పడుకునే ముందు రాసి రాసి పనుకోండి. మూడు రోజుల్లో మీరు కావాల్సిన అమౌంట్ అనేది మీ చేతికి దక్కేలాగా ఈ నెంబర్ అనేది చేస్తుంది.
ఆ switch word my name bring on me.
ఆ number one nine seven five one.
ఇక్కడ నేమ్ అనే దగ్గర మీరు ఎవరైతే మీతో కాంటాక్ట్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళ పేర్లు చదువుకోవాలి.
ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చండి. Nineteen seventy five date of birth మన ఇయర్ ఉంటుంది కదా, nineteen seventy five and one one nine seven five one కనుక మీరు రాసినా కూడా చాలా చక్కటి ఫలితాలు వస్తాయి.
For example my Priya bring on me అంటే ఆ నేమ్ అనే దగ్గర మీరు ఎవరైతే మీతో మాట్లాడాలి అనుకుంటున్నారో, కాంటాక్ట్ అవ్వాలి అనుకుంటున్నారో ఆ విడిపోయిన వారి పేరు చదవాలండి.
అలాగే మీ బొటనవేలు ఎడమ చేతి బొటనవేలు కింద శుక్రస్థానంలో రాసి రోజు రా పడుకునే ముందు రాసి నిద్రించండి. ఇలా చేయటం వల్ల కూడా తప్పకుండా మనీ అట్రాక్షన్ అనేది కలిగి మీ యొక్క బాధలు అనేవి తప్పకుండా తీరుతాయండి.
My name bring on me అనే ఈ స్విచ్ వర్డ్ని ఒక టూ మినిట్స్ మీరు చాంట్ చేస్తే మీరు ఎవరైతే విడిపోయారో, ఎవరైతే మీకు కాంటాక్ట్ రావాలో వాళ్ళు తప్పకుండా మీ కాంటాక్ట్లోకి వచ్చి తీరుతారండి.
ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి.
ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్.
జై వారాహి మాత. జై జై వారాహి మాత.
నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. జై వారాహి మాత.